telagana పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome to BVG updates YouTube channel. మన telagana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో వచ్చేసి రేపు సెప్టెంబర్ నెల, అదేవిధంగా ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు జమ కాని వారికి ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు, అదేవిధంగా సెప్టెంబర్ నెలకు సంబంధించినటువంటి ఆసరా పెన్షన్ డబ్బులు 2016 రూపాయలు, 4016 రూపాయల పెన్షన్ డబ్బులను రేపు పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో జమ చేయాలని మన telagana రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక దీనిపైన ఫ్లాష్ అప్డేట్ అనేది మీకోసం తీసుకొని రావడం అయితే జరిగింది. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని లాస్ట్ వరకు చూసినట్లయితే ఈ వీడియోలో వచ్చేసి మొదటిగా రేపు ఏ ఏ జిల్లాలలో ఈ సెప్టెంబర్ నెలకు సంబంధించినటువంటి ఆసరా పెన్షన్ డబ్బులను విడుదల చేయబోతున్నారో తెలుసుకుందాము. ఇక ఎవరికైతే ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు కూడా జమ చేయనున్నారో రేపటి నుంచి మన telaganaలో ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు జమ చేసినప్పటికీ ఎవరికైతే ఆ పెన్షన్ డబ్బులు జమ కాలేదో ఆ పెన్షన్ డబ్బులు తిరిగి మీ ఖాతాలలో జమ కావాలంటే ఏం చేయాలి? అంతకుముందు జమ చేసినటువంటి జూలై నెల పెన్షన్ డబ్బులు కూడా ఎవరికైతే అన్ని అర్హతలు ఉన్నప్పటికీ ఆ డబ్బులు ఎందుకు జమ కాలేదో కూడా మీకు ఈ వీడియోలను అయితే తెలియజేయడానికి ప్రయత్నిస్తాను. ఇక దీంతో పాటుగా మన telagana రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త పెన్షన్ డబ్బుల కోసం మహాలక్ష్మి పథకం కింద మహిళలకు ప్రతి నెల 2500 రూపాయల కోసం ఎవరైతే ఈ రెండు కొత్త పథకాల కోసం ఎదురు చూస్తున్నారో వారికి కూడా మన telaganaలో ఈ రెండు కొత్త పథకాలు ఎవరెవరికి ఎప్పటి నుంచి విడుదల చేయనున్నారు అన్నదానిపై కీలకమైన అప్డేట్స్ మన telagana రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎవరెవరికి ఈ రెండు అప్డేట్స్, రెండు కొత్త పథకాలు మన telaganaలో ఎప్పటి నుంచి పంపిణీ చేయనున్నారో తెలుసుకుందాము. ఇక రెండు కొత్త పథకాల కోసం మన telaganaలో దాదాపు 2.5 సంవత్సరాల నుంచి ప్రజలైతే పెన్షన్ లబ్ధిదారులు మహిళలు అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఇక మన telagana రాష్ట్ర వ్యాప్తంగా ఈ కొత్త పథకాలు ఎప్పటి నుంచి రిలీజ్ చేయనున్నారు, ఇక ఈ సెప్టెంబర్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్ డబ్బులు కూడా రేపు ఏ ఏ జిల్లాలలో ముందుగా పంపిణీ చేయనున్నారో మనం ఈ వీడియోలో సమాచారాన్ని క్లుప్తంగానైతే తెలుసుకుందాము. సో దానికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే ఈ వీడియోని అయితే చూడండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ నోటిఫికేషన్ సింబల్ని కూడా ఆన్లో అయితే పెట్టుకోవాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇక అప్డేట్కి వచ్చినట్లయితే మన telagana రాష్ట్ర వ్యాప్తంగా నిజమైనటువంటి అర్హత కలిగి ఉన్నటువంటి 11 రకాల పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారికి రేపు పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో అర్హత కలిగి ఉన్నటువంటి వారికి బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, ఫైలేరియా, డయాలసిస్, HIV, AIDS వంటి అనేక రకమైన పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో రేపు మన telagana రాష్ట్ర వ్యాప్తంగా నిజమైనటువంటి అర్హత కలిగి ఉన్నటువంటి వారికి ఈ సెప్టెంబర్ నెల ఆసరా పెన్షన్ డబ్బులు 2016 రూపాయలు, 4000 రూపాయల పాత పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఎవరికైతే అంతకుముందు జూలై నెల పెన్షన్ డబ్బులు కానీ ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు కానీ పంపిణీ చేసినప్పటికీ అన్ని అర్హతలు ఉన్నప్పటికీ ఆ పెన్షన్ డబ్బులు ఎవరికైతే జమ కాలేదో వారికి ఇప్పుడు పంపిణీ చేయబోతున్నటువంటి సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులలో కలుపుకొని ఆ 2 నెలల పెన్షన్ డబ్బులు జమ కాని వారికి, పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో డబ్బులు జమ కాని వారికి ఆ డబ్బులను అయితే పంపిణీ చేయబోతున్నట్లు సమాచారం. ఇక రేపు మన తెలంగాణలో ఉన్నటువంటి అన్ని 37 నుంచి 38 జిల్లాలలో ఈ ఆసరా పెన్షన్ డబ్బులను పంపిణీ చేసేందుకు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆయా జిల్లా కలెక్టర్లకు ఆదేశాలు అయితే జారీ చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు ఎవరైతే బ్యాంక్ అకౌంట్ల ద్వారా పెన్షన్లు పొందుతారో వారు బ్యాంక్ ఖాతాలలో డబ్బులు జమ కావాలంటే మరలా KYC updates, NPCI link updates అనేది చేయించుకొని రెడీగానైతే ఉండండి. ఇక ఇది ఇలా ఉండగా మన తెలంగాణలో కొత్త పెన్షన్ డబ్బులు మహాలక్ష్మి పథకం కింద ప్రతి మహిళకి 2500 రూపాయల డబ్బులు కూడా ఆ రెండు కొత్త పథకాలు మీ బ్యాంక్ ఖాతాలలో జమ కావాలంటే రాబోతున్నటువంటి నవంబర్ నెల చివరి ఆఖరు నుంచి లేదంటే డిసెంబర్ నెల మొదటి వారం నుంచి మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ రెండు కొత్త పథకాలను రిలీజ్ చేయబోయే అవకాశాలు ఉన్నాయని అయితే ఇక్కడ సమాచారం. ఇక ఈ రోజున లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అయితే ఇవి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys. జై హింద్.